హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే నేను వ్లాగ్ మార్నింగ్ అయితే స్టార్ట్ చేయలేదండి. ఇప్పుడు టైం అయితే త్రీ ఓ క్లాక్ అవుతుంది. పిల్లలిద్దరు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. నేనైతే ఇప్పుడే తలస్నానం అయితే చేసి బయటికి వెళ్ళి ఐబ్రోస్ అయితే చేపించుకుని వచ్చానండి. సో ఐబ్రోస్ చేపించుకుని వచ్చాను, కానీ ఫోర్ హెడ్ ఇవి ఏమి ఫేషియల్ హెయిర్ రిమూవ్ అయితే చేపించుకోలేదనమాట. ఇప్పుడు అసలు నార్మల్గా అయితే మీకు తెలుసు, ఏదైనా స్పెషల్ అకేషన్ ఉంటే కానీ నేను ఐబ్రోస్ లాంటివి ఏమి చేపించుకోను. ఎందుకంటే నాకు చాలా భయం అండి ఐబ్రోస్ చేసేటప్పుడు. అసలు నార్మల్గానే సైట్ ఉందా, ఇంకా ఏమన్నా డ్యామేజ్ అవుతుందేమో అనేసి నేను ఎప్పుడైనా చాలా స్పెషల్ అకేషన్ ఉంది, మనం ఇప్పుడు ఈ ఈవెంట్లో మంచిగా కనపడాలి అనుకున్నప్పుడు మాత్రమే ఐబ్రోస్ చేపిస్తానమాట. అయితే ఇక్కడ ఎలా అంటే రెండు బ్యూటీ పార్లర్లు ఉన్నాయండి. ఒక చోటేమో ఐబ్రోస్ చేయడానికి ఓన్లీ ఈ ఐబ్రోస్ చేయడానికి ఫిఫ్టీ రూపీస్ అనమాట. మళ్ళీ ఫోర్ హెడ్ ఇక్కడ ఫేషియల్ హెయిర్ ఇక్కడ వరకు ఇలా ఇక్కడ వరకు రిమూవ్ చేయడానికి ఇంకొక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా, అంటే సెవెంటీ రూపీస్ అయితే అవుతుందన్నమాట. అలా కాకుండా వేరే పార్లర్ ఉంది, వాళ్ళ దగ్గర ఎలా అంటే ఓన్లీ ఐబ్రోస్కి థర్టీ రూపీస్ ఇచ్చుకుంటారండి. ఇంక ఫోర్ హెడ్ అది మరి ఎంత ఇచ్చుకుంటారో నాకు తెలీదు. నేను ఎక్కడికి వెళ్ళినా ఓన్లీ ఐబ్రోస్ మాత్రమే చేయించుకుంటానండి. అది ఫిఫ్టీ అయినా ఒక పార్లర్లో ఓన్లీ ఐబ్రోస్ చేపిస్తాను, వేరే పార్లర్ థర్టీ అయినా ఐబ్రోస్ ఒక్కటే చేపిస్తాను అనమాట. సో ఇంకా ఐబ్రోస్ చేపించాక ఫోర్ హెడ్ పైన ఎయిర్ ఈ మొత్తం ఇదంతా జుట్టులా ఉంటుంది కదండి చిన్న చిన్నగాని. సో అది నేను ఏం చేస్తానంటే నా దగ్గర నా దగ్గర AGARO rechargeable multi trimmer for women ఉందండి. సో నేను అక్కడ చేయించను, ఒక ట్వంటీ రూపీస్ సేవ్ అవుతాయి కదండి అక్కడ చేయించుకునే దానికన్నా. నా దగ్గర ఎలాగో ఈ ట్రిమ్మర్ ఉంది కదా, సో దీన్ని ఉపయోగించుకుని నేను ఎక్స్ట్రా ఫేషియల్ హెయిర్ ఏమైనా ఉంటే దాన్ని దీంతో అయితే రిమూవ్ చేసుకుంటానండి. ఈ ట్రిమ్మరు మనకి ఉమెన్స్కి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. నేను దీన్ని ఎప్పుడైనా ఐబ్రో చేయించినప్పుడు కానీ, అండర్ ఆర్మ్స్లో కానీ, బికినీ హెయిర్ కానీ రిమూవ్ చేయడానికి అయితే నేను ఇది ఉపయోగిస్తాను అనమాట. అయితే చాలా జాగ్రత్తగా చేసుకుంటాను, ఎందుకంటే నాకు సైట్ ఉంది కదండి. ఇప్పుడు మీతో మాట్లాడితే అందరూ చూస్తున్నాను కానీ నాకు ఏం కనపడట్లేదు. చక్కగా ఫైన్ హెయిర్ మొత్తం ఇలా రిమూవ్ చేసేసుకుంటాను అనమాట.
Agaro rechargeable multi trimmer for women అండి. చాలా మంచి ప్రోడక్ట్ అని అయితే చెప్తాను. ఇది అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్గా ఉంది మనకి. దీంట్లో మనకి బికినీ హెడ్ వస్తుందండి. దీంతో మనము ప్యూబిక్ హెయిర్ని రిమూవ్ చేసుకోవచ్చు. ఐబ్రో షేపర్ కూడా వచ్చింది. సో మీకు షేప్ చేసుకోవడం వచ్చు, మేము ప్రాపర్గా చేసుకుంటామంటే ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు. ప్రోడక్ట్ అయితే ట్యాగ్ చేస్తాను, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడండి.
నేనైతే రెడీ అయిపోయానండి. మా షాను మను కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. నేను ఈరోజు ఈ వ్లాగ్లో చెప్పాను కదా, షాను మనుతో ఫన్నీ క్వశ్చన్స్ అయితే అడుగుతాను అనేసి. అంటే కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను కదండి, ఒక ఎనిమిది కామెంట్స్ అయితే వచ్చాయి. అవే కాకుండా నేను చాట్ జీపీటీని మా పిల్లలతో నేను ఫన్నీ ఎఫ్ఏక్యూ చేద్దాం అనుకుంటున్నాను, కొన్ని క్వశ్చన్స్ ఇవి అని అడిగితే చాట్ జీపీటీ కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగిందనమాట. సో ఇప్పుడు ఇవన్నీ నేను షాను మనుని అడుగుతానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఇదైతే చాలా ఫన్నీగా సరదాగా అయితే వెళ్ళిపోతుంది వీడియోని.
So Shanu Manu, shall we start?
Yes.
ఇంకో ఫస్ట్ కామెంట్ ఏమొచ్చిందంటే, నిజంగా చెప్పాలి వాళ్ళు పిల్లలిద్దరూ వాళ్ళ లంచ్ బాక్స్ నిజంగా కంప్లీట్ చేస్తారా లేదా డస్ట్బిన్ are వేరే వాళ్ళతో షేర్ చేస్తారా అని అడుగుతున్నారు. నీకు అమ్మ లంచ్ బాక్స్ పెడుతుంది కదా, అది నువ్వు రోజు ఖాళీ చేసుకుని తీసుకొచ్చేస్తావు కషాను, అది నిజంగా నువ్వే తింటున్నావా లేకపోతే అమ్మ తిడుతుందని డస్ట్బిన్లో పంపేస్తున్నావా లేకపోతే నీ ఫ్రెండ్స్కి పెట్టేస్తున్నావా?
ఆ. ఆ. మా ఫ్రెండ్స్ నాది ఒక స్పూన్ షేర్ చేస్తాను, మా ఫ్రెండ్స్ నాకు ఇస్తారు. ఒకసారి షేర్ చేసుకుంటున్నా, నా లంచ్ నేను తినేస్తాను, మూసేస్తాను.
అని మొత్తం తింటావు, వేస్ట్ అయితే చెయ్యవు కదా.
ఆ, ఆ.
మన బాబు నువ్వు లంచ్ బాక్స్ అంతా తింటావా పాడేస్తావా?
అంటే లాస్ట్ వచ్చేదాకా తింటే లోపల అయిపోయింది.
బెల్ అయిపోతుంది. మా షాను మను వాళ్ళు లంచ్ బాక్స్ తింటే తింటారండి, తినకపోతే డస్ట్బిన్లో పాడేయడం అలా ఏమి చేయరు, ఇంటికి తీసుకుని వచ్చేస్తారు. వాళ్ళ స్కూల్లో డస్ట్బిన్లో పాడేయడం అది ఎలో లేదు. సో మను అయితే మాత్రము మ్యాక్సిమము లంచ్ బాక్స్ ఖాళీ చేయదు, అలా తీసుకుని వచ్చేస్తుంది. ఎప్పుడో ఒకసారి దానికి నచ్చిన ఎగ్ ఫ్రైడ్ రైస్లు కానీ లేకపోతే పులిహార ఇలాంటివి చేసినప్పుడు మాత్రమే కంప్లీట్ చేస్తుంది. ఇంకా నార్మల్ కూరలు అనుకోండి అది పూర్తిగా అన్నం అయితే ఖాళీ చేయదు, ఇంటికి తీసుకొచ్చేస్తుంది. ఇంటికి తీసుకొచ్చాక అప్పుడు అది నాకు చూపిస్తుంది అనమాట. అప్పుడు నేను సారీ చెప్పి దేవుడికి అది డస్ట్బిన్లో పాడేయమ్మా అంటే అప్పుడు పాడేస్తుంది అనమాట. సరిగ్గా నువ్వు తిప్పుకోకు. నెక్స్ట్ సెకండ్ డే, హాయ్ అక్క, అందరూ మీ పిల్లల్ని ఎప్పుడూ చదువు ఆడుకో ఎప్పుడు చదువు చదువు అంటావు ఆడుకోనివ్వరని మిమ్మల్ని బ్లేమ్ చేస్తారు కదా, సో వాళ్ళకు కూడా అదే ఫీలింగా లేదంటే వాళ్ళు ఇంట్రెస్ట్గా చదువుతారా లేక మీ ఫోర్స్ వల్ల అని అడగండి అక్క అని పెట్టారు. ఇప్పుడు నేను మిమ్మల్ని షాను మను చదవండి బుక్స్ తీయండి అని అంటాను కదమ్మా, అది మీకు ఇష్టం లేకుండా చదువుతారా లేకపోతే మీ ఇష్టంతోనే మీరు చదువుకుంటారా? బా అమ్మ
ఇష్టంతో
ఇష్టంతోనే.
చంపేస్తుంది బాబోయ్, చదువుకోమంటుంది బాబోయ్ అనేసి విసుగ్గా విసుగ్గా అనుకుంటారా?
అలా అయితే నేను అనుకోను. అలా అనుకో.
ఇష్టంగానే చదువుకుంటున్నారు కదా. మరి అమ్మ మిమ్మల్ని ఎప్పుడైనా చదువు చదువు అని పీడిచ్చేస్తుందా? అమ్మ సరదాగానే చదువుకుందాము అనేసి ఇలా మీకు ఫన్నీగానే ఉంటుందా చదువుకోవడము, లేకపోతే అసలు ఇష్టం లేకుండా ఫోర్స్ఫుల్గా చదువుకుంటున్నారా?
ఇష్టంతోనే చదువుకుంటాం.
నిజంగా?
నిజంగా.
ఇప్పుడు మీకు అబాకస్ క్లాసెస్ అని, రూబిక్ క్యూబ్ క్లాసెస్ అని, తెలుగు క్లాసెస్ అని ఇలా వీక్లీ త్రీ డేస్ క్లాసెస్ ఉంటాయి కదా, అవి మీకు ఇష్టంగానే వింటున్నారా, నేర్చుకోవాలి అనేసి ఇష్టంగా ఉంటున్నారా, లేకపోతే అబ్బా తప్పదా వినాలా అన్నట్టు వింటున్నారా?
ఇష్టంతో వింటున్నాం.
అవి నేర్చుకుంటే మీకు లాభమా నాకు లాభమా?
నాకు
మాకు.
మీరు చదువుకుంటే మీకు లాభమా నాకు లాభమా?
మాకు
నాకు.
నా మీకే. సో మీరు చదువుకునేది ఇష్టంగానే చదువుకుంటున్నారా, అమ్మ బాధ పడలేక చదువుకుంటున్నారా?
ఇష్టంగా.
ఇష్టంగా. నేను మా పిల్లల్ని చదవండి అంటాను తప్పించండి, నేను ఎప్పుడు ఫోర్స్ చేయను. చిన్నప్పటి నుంచి వాళ్ళని ఆడుతూ పాడుతూ చదివించాను తప్పించి నేను వాళ్ళని ఇబ్బంది పెట్టించేసేలాగా అయితే ఎప్పుడు చదివించలేదనమాట. సరిగ్గా కూర్చోలి. నెక్స్ట్, Their dream job. మన తల్లి, నువ్వు పెద్ద అయ్యాక ఏం చేయాలనుకుంటున్నావు?
నేను గైనకాలజిస్ట్, మోడల్, నీలా యూట్యూబరు,
మోడల్, నాలా యూట్యూబర్,
ఇంకా టీచర్,
టీచర్, పాటలు పాడతానంటావు కదా, సింగర్, డాన్సర్.
సింగర్, డాన్సర్ డాన్సర్, ఇంకా
సిక్స్. మా మను అయితే సిక్స్ అయిపోతుంది అంటండి. గైనకాలజిస్ట్ అయిపోతుందంట. మళ్ళీ ఏమో సాటర్డే సండే డ్యాన్స్ టీచర్ అయిపోతుందంట. రోజు చేసే పనులు మినీ వ్లాగ్ లాగా చేసి యూట్యూబర్ అయిపోతుందంట. అలాగే దానికి స్టైల్స్గా రెడీ అవుతాం అవి ఇష్టం కాబట్టి మోడల్ అయిపోతుందంట. ఇంకా హాస్పిటల్లో కొద్దిసేపు చేసి కొంచెం టైం మిగుల్చుకుని టీచర్ కూడా అయిపోతుందంట. ఇలా చెప్తుందండి అస్తమాను నాకు చెప్తుంది. మళ్ళీ దానికి పాటలు పాడడం చాలా ఇష్టం కాబట్టి అప్పుడప్పుడు పాటలు కూడా పాడేస్తుందంట. అది కూడా మళ్ళీ సినిమాలో. మళ్ళీ మార్నింగ్ ఏమని అడుగుతుందో తెలుసండి, అమ్మ నేను సినిమాలో పాటలు పాడేస్తాను కదా, మరి నా వాయిస్ నువ్వు గుర్తుపట్టగలవా, మా మనుయే పాడింది ఇది అని నువ్వు గుర్తుపట్టగలవా అని అడుగుతుందండి ఈరోజు. సరే, ఇప్పుడు షానమ్మ నువ్వేం అవ్వాలనుకుంటున్నావు?
నేను ఆస్ట్రోనట్ ఇంకా టీచర్.
మా షాను అయితే ఆస్ట్రోనట్ ఇంకా టీచర్ అయితే అవ్వాలనుకుంటుంది. మా మను అయితే సిక్స్ అవ్వాలనుకుంటుంది అనమాట. చూద్దాం మరి మీకు నాకు ఇలా జర్నీ కంటిన్యూ అవుతే మా పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అన్నీ నేను వ్లాగ్స్లో అయితే మీతో షేర్ చేస్తానండి. సరే, రియాక్షన్ వీడియో చేయమని అడుగుతున్నారండి. నేను ముంబై నుంచి వచ్చిన తర్వాత అదైతే స్టార్ట్ చేస్తాను రియాక్షన్ వీడియో చేయడానికి. శర్మ, ఇదొక ఫన్నీ క్వశ్చన్ అడిగారు మన సబ్స్క్రైబర్స్. కోడి ముందా గుడ్డు ముందా?
కోడి.
కోడి. మరి గుడ్డు లేకపోతే కోడే రాదు కదమ్మా.
మరి గుడ్డు కావాలంటే కోడే ఉండాలి కదమ్మా.
కానీ ముందు కోడి కావాలంటే గుడ్డు ఉండాలి కదమ్మా.
మరి గుడ్డు కావాలంటే కోడి ఉండాలి కదమ్మా.
మరి కోడి ఉంది, అసలు కోడి ఎలా వచ్చింది గుడ్డు లేకపోతే?
ఇంకో కోడి గుడ్డు పెట్టింది, అందుకు వచ్చింది.
ఇంకో కోడి ఎలా వచ్చింది?
వాళ్ళమ్మ గుడ్డు పెట్టింది.
ఎలా అయినా గుడ్డు ఉంటేనే కోడి వస్తుంది కదా.
కాదు కాదు, కోడి ఉంటేనే గుడ్డు వస్తుంది.
మరి నువ్వు చెప్పే, కోడి ముందా గుడ్డు ముందా?
గుడ్డు.
గుడ్డు ముందంట. నేనైతే ఏమనుకుంటానంటే కోడిలా ముందు ఉంటది, గుడ్డు వెనకాల నుంచి వస్తుంది కాబట్టి కోడే ముందు గుడ్డు వెనకాల అనుకుంటాను నేను. తర్వాత బెండకాయని లేడీ ఫింగర్స్ అని ఎందుకంటారు? బాయ్స్ ఫింగర్స్ అని కూడా అనొచ్చు కదా. మను
జెంట్స్ ఫింగర్స్.
గట్టిగా చెప్పు.
నాకు తెలుసు, ఎందుకంటే ఫింగర్లో ఉంటుంది కాబట్టి.
చెప్పు. ఏ బాయ్స్కి ఫింగర్స్ లేవా? ఇక్కడ నుంచి మనం బెండకాయని బాయ్స్ ఫింగర్ అని పిలుద్దాం.
నా లేడీ ఫింగర్ అని పిలుద్దాం.
ఎందుకు సరిగ్గా కూర్చోట్లేదు నువ్వు?
ఎందుకంటే అందుకు
ఎందుకు
ఏమో
తెలియదంటే మీరే చెప్పండి, బెండకాయ లేడీ ఫింగర్ అని ఎందుకు పిలుస్తారు? ఒకవేళ నువ్వు ఫార్టీ ఫీట్ పెరిగిపోయావు అనుకో, అంటే ఈ పైకి తగిలేసి ఇంకా అంతకన్నా డాబా పైకి అంటే వెళ్ళిపోయావు అనుకో, నువ్వు ఫార్టీ ఫీట్ హైట్ పెరిగిపోయావు అనుకో, అప్పుడు ఏం చేస్తావు?
ఏం చేయాలి?
ఏం చేస్తావు చెప్పురా.
Forty feet fifty nine feet house కొనేసుకో ఇంకా.
చూసారా ఎంత బాగా చెప్పేస్తుందో. ఇది ఫార్టీ ఫీట్ హైట్ పెరిగితే ఫిఫ్టీ నైన్ ఫీట్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయించుకుంటుంది అంటండి. శనమ, నువ్వు కనిపెట్టిన ఒక కొత్త పదం ఏంటి?
లాడర్. ఉప్మా లడ్డు.
అదే చెప్తా అనుకున్నాను. మా షాను చిన్నప్పుడండి పక్కింటి వాళ్ళు కుడుము తీసుకొచ్చి ఇచ్చారనమాట. షాను నిద్రలేసాక షానమ్మ ఇది తిను అంటే నాకు వద్దు ఉప్మా లడ్డు అంటుందండి. అంటే కుడుము ఉప్మా రవ్వతో చేస్తారు కదా, బియ్యం రవ్వతోటి. సో దానికి కొత్త పేరు పెట్టింది అనమాట. అది అసలు తెగ నవ్వుకున్నాం ఆ రోజు, భలే పెట్టింది పేరు ఉప్మా లడ్డు అనేసి అని.
అప్పుడు నేను ఇంకా పుట్టలేదా?
నువ్వు ఇంకా పుట్టలేదు.
ఉప్మా లడ్డు.
సపోజ్ మన తల్లి నీ పేరు మనస్వి కాకుండా కొత్తగా పేరు మార్చేసుకునే ఛాన్స్ వచ్చిందనుకో, అప్పుడు నువ్వు ఏ పేరు పెట్టుకుంటావు?
తన్వి.
తన్వియా? తన్వి అని పెట్టుకుంటావా? ఇంకా చాలా పేర్లు చెప్తావు కదమ్మా నువ్వు.
తన్వి.
అమ్మ మను అయితే దాని పేరు మార్చు.
బోల్డ్ పేర్లు చెప్పేస్తుంది ద్వారా కథల్లోని రోజీ క్రేని ఏదో చెప్పేస్తుంది.
మా మను అయితే తన్వి అని పెట్టుకుంటుంది. షాన్వి నీ పేరు మార్చుకునే ఛాన్స్ వచ్చిందనుకో, నువ్వు ఏ పేరు పెట్టుకుంటావు?
బేబీ
నువ్వేం పేరు పెట్టుకుంటావమ్మా? కుసుర కుమారి. కుసుర కుమారి అని పెట్టుకుంటావా?
కుసు అని పెట్టుకో. మమ్మీ స్కార్డియం పెట్టుకుంటా.
మామ్స్ కాటి అని పెట్టేసుకుంటావమ్మా బంగారు తల్లి.
నేను పెట్టుకుంటా మమ్మ స్కార్డియన్.
నెక్స్ట్ మను, నీకు చదువుకుంటున్నావు కదా, నీ సబ్జెక్ట్స్ అన్నిటిలో నీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటి?
మ్యాథ్స్.
మ్యాథ్స్. మా మన తల్లికి మ్యాథ్స్.
హిందీ హిందీ ఇప్పుడు హిందీ, అప్పుడు మ్యాథ్స్ ఎందుకంటే అప్పుడు హిందీ.
ఆ, ఆ, ఆ. రాదు.
ఇప్పుడు
మా మను అయితే మ్యాథ్స్ ఇంట్రెస్టింగ్గానే చేస్తుందండి. ఇప్పుడైతే హిందీ అంట. మరి మా షానుకి ఏ సబ్జెక్ట్ ఇష్టం?
అన్నీ ఇష్టమే.
మా షానుకి అన్నీ ఇష్టమే కానీ మ్యాథ్స్ ఇష్టం ఉండదు కదమ్మా. మ్యాథ్స్ చేయడానికి అంత ఇంట్రెస్ట్ చూపించదు. సైన్స్ అంటే చాలా ఇష్టమండి.
एक हमारे दादाजी है, एक हमारी दादी।
ఉమ్. ఉమ్. సరే, ఇప్పుడు ఇంకా కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతాను షాను. ఇప్పుడు నీ స్కూల్ బ్యాగ్ ఉంది కదా, సడన్గా నీ స్కూల్ బ్యాగ్ నీతో మాట్లాడుతుంది అనుకో, నువ్వేం చేస్తావు?
మాట్లాడతాను.
ఏమని మాట్లాడతావు?
Hi school bag, how are you?
భయం ఏదో మరి నీకు నీ స్కూల్ బ్యాగ్ మాట్లాడితేని?
మా ఫ్రెండ్స్ కూడా నా స్కూల్ బ్యాగ్తో ఫ్రెండ్షిప్ చేసేయమంటాను.
అమ్మో, నీ స్కూల్ బ్యాగ్ మాట్లాడితే?
నా స్కూల్ బ్యాగ్ డ్రెస్ కూడా వేసేస్తాను.
ఉమ్,
నేను కూడా నేను స్నానం చేపుతున్న రోజు,
ఉమ్,
బ్రష్ చేపిస్తాను రోజు, అది పెట్టాను రోజు.
ఉమ్. ఓకే, అయితే సపోజ్ ఇప్పుడు మీ టీచర్ ఉన్నారు కదా, మీ టీచర్ సడన్గా ఒక కార్టూన్ క్యారెక్టర్ అయిపోయారు అనుకో, నువ్వు చూస్తావు కదా కార్టూన్ బొమ్మలు చాలానే, అలా ఒక కార్టూన్ క్యారెక్టర్ అవ్వాలి అనుకున్నావు అనుకో, ఏ క్యారెక్టర్ అవ్వాలి మీ టీచరు?
మా టీచరా బాబీ.
బార్బీ. దీనికి బార్బీ. నీకు?
నాకు
నీకు తెలీదా? ఇప్పుడు అమ్మ నీకు ఎప్పుడు నువ్వు చదువు చదువు అని హోంవర్క్స్ అవి ఇస్తూ ఉంటుంది కదా, యాక్టివిటీస్ అయ్యని. అలా నీకు ఛాన్స్ వచ్చిందనుకో, మమ్మీ డాడీకి నువ్వు ఏమి హోంవర్క్ ఇస్తావు?
టేబుల్స్ ఇస్తాను, ఇంకా టెక్స్ట్ బుక్ ఇచ్చి దాంట్లో ఉన్న లెసన్స్ రాసేయమంటాను.
ఆ, ఉమ్. అమ్మో, పెద్ద పనిష్మెంట్ ఇచ్చేస్తుంది. నువ్వు నువ్వు అమ్మ నాన్నకి ఏం హో- ఏమి హోంవర్క్ ఇచ్చేస్తావు? హోంవర్క్
నువ్వు నాకు
మల్టిప్లికేషన్సా?
నువ్వు నాకు పది నెంబరే టెన్ నెంబరే అవి ఇస్తావు కదా, నువ్వేమిస్తావు అవన్నీ చెప్తాను.
అవన్నీ నాకు ఇచ్చేస్తుంది మా మను. ఒకవేళ ఒక కుక్క వచ్చి గుడ్ మార్నింగ్ షాను అందనుకో, అప్పుడు ఏం చేస్తా?
గుడ్ మార్నింగ్ డాగ్ అంటాను.
అంటావా? మరి నేనేం చేస్తాను తెలుసా? ఫస్ట్ కుక్క ఎలా వస్తుందంటే నేను అలా పరిగెత్తేస్తాను వెంటనే. నాకు అంత భయం కుక్కలంటే. ఈరోజు మీ స్కూల్కి నువ్వు హెడ్ మాస్టర్ అయ్యావనుకో, స్కూల్లో నువ్వు ఏమేమి రూల్స్ క్యాన్సిల్ చేసేస్తావు?
పోనీ ఏం చేస్తావు మీ స్కూల్లో నువ్వు హెడ్ మాస్టర్ అయితే?
నేను కారిడార్స్లోని రన్నింగ్ చెయ్యకూడదు అని ఒక రూల్ పెట్టేస్తాను.
అని పెడతావా? ఇప్పుడు అందరూ రన్నింగ్ చేసేస్తున్నారా?
కొట్టేస్తున్నారు ఫ్రెండ్స్ని, బెస్ట్ ఫ్రెండ్స్ని ఐడి కార్డుతో కొట్టేస్తున్నారు.
ఎవరిని? కొట్టేస్తున్నారా? బ్యాడ్ అయితే నువ్వు ఆ రూల్ పెట్టే ప్రిన్సిపల్ అయితే కనుక, నువ్వు హెడ్ మాస్టర్ అయితే, సరేనా? నీ చిన్న సిస్టర్ బిగ్ సిస్టర్ కార్టూన్లో క్యారెక్టర్ అయితే ఏది సరిపోతుంది అనుకుంటున్నావు? చెల్లి ఒకవేళ కార్టూన్ అవ్వాలనుకో, ఏం అవ్వాలనుకుంటున్నావు నువ్వు?
Peppa Pig.
Peppa Pig అయిపోవాలి. నువ్వు అక్క కార్టూన్ అవ్వాలనుకుంటున్నావు అనుకో, అక్క ఏం అవ్వాలి?
George. George.
జోజా అంటే ఏంటో నాకు తెలియదే.
Peppa Pig వాళ్ళ తమ్ముడు. అమ్మా, పెప్పా పిగ్ వాళ్ళ తమ్ముడు జోర్జ్. ఆహా అమ్మ, అక్క పెప్పా పిగ్ లీడర్ అయిపోవాలి.
శర్మ, నువ్వు ఒకవేళ టీచర్ అయిపోయావు అనుకో ఇప్పుడు, అప్పుడు స్టూడెంట్స్కి ఏం పనిష్మెంట్ ఇస్తావు?
బయటకు నుంచి చేతులు ఎత్తేయాలి.
బయట నుంచి చేతులు ఎత్తి ఇచ్చే ఎత్తేమని చెప్తుందంటే అండి. సరే సరే, ఇంకా లాస్ట్గా ఇప్పుడు నువ్వు ఆడుకుంటున్నావు కదా బొమ్మతోటి, బార్బీ బొమ్మలతోటి, ఆ బార్బీ బొమ్మకి నువ్వు తల దువ్వేస్తావో, స్నానం చేపించేస్తావో, తలకు నూనె పెట్టేస్తావా బార్బీకి, ఇలా చేస్తున్నావు కదా. ఆ బార్బీ బొమ్మకి చాలా కోపం వచ్చేసి నిన్ను తిట్టేసింది అనుకో, అప్పుడు ఏం చేస్తావు?
దాన్ని మళ్ళీ మళ్ళీ తిట్టేస్తా ఉంటాను.
తిట్టేస్తుంది, ఇంకా ఇంకా తిట్టేసింది అనుకో,
ఇంకా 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 తిట్టేస్తాను.
నువ్వు ఏడుస్తావు ఫస్ట్.
ఫస్ట్ నేను ఏడవనాను, నేను ఇంకా తిట్టేస్తాను.
నువ్వు ఏడుస్తావు. ఎవరైనా ఏమన్నా అంటే ఇట్టే ఏడుపు వచ్చేస్తుంది కదరా.
అమ్మా
అమ్మా మనం మరి నిన్ను బార్బీ తిట్టేసింది అనుకో, ఏమే మను నీకు పని పట్ట లేదా, నాకు అత్త మాట తలస్నానం చేపించేస్తున్నావు, జల్లేసేస్తున్నావు, నీ జుట్టు పీకెత్తాను అందనుకో, అప్పుడు ఏం చేస్తావు?
అప్పుడు ఏం చెప్తానంటే, నువ్వు కూల్గా ఉన్నదా నీకు ఒక చెప్తాను, నేను నీ కోసం అవన్నీ చేస్తున్నాను కదా, అవన్నీ గేమ్ కోసం అని చెప్పాను.
అబ్బాయి ఏదో చెప్పేస్తుంది మా తల్లి. సరే, సో ఇదండి రోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందో నచ్చలేదో నాకైతే తెలీదు. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. మెయిన్గా మీకు ఏ క్వశ్చన్ నచ్చింది పిల్లల దగ్గర అన్నది అయితే మీరు కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. మళ్ళీ మా హస్బెండ్తో ఇలాగా ఫన్నీ క్యూ అండ్ ఏ చేద్దామని అనుకుంటున్నాను. మీరు ఏమన్నా ఫన్నీగా మా హస్బెండ్ని అడగాలి అనుకుంటే కింద కామెంట్స్ అయితే చేయండి.
అందరికీ అమ్మా అమ్మా అందరికీ ఎగ్ ఫస్టా హన్ను ఫస్టా అదే నచ్చుతుంది.
అది నచ్చుతుందా మీకు? అదే నచ్చిందా లేదా అన్నది కామెంట్ చేయండి. అయితే మరి ఇంకా అయితే ముంబై వ్లాగ్స్ అయితే వస్తాయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అవి కూడా చూసేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye, take care. Bye చెప్పండి అమ్మా.
Bye bye.
Bye bye. నచ్చిందా లేదా అడగండి మీ వీడియో నచ్చిందా?
వీడియో నచ్చిందా?
నువ్వు అడుగుమా.
వీడియో అందరికీ నచ్చిందా?
అందరికీ నచ్చిందా? నీ మాటలకి వినిపించే వినిపించదు.
వీడియో అందరికీ నచ్చిందా?
నచ్చింది.
నచ్చలేదా?
Bye bye.
Bye bye.
Bye bye.